Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి ఉన్నారు ప్రస్తుతం, మాట్లాడదాం. సార్, ఐదేళ్లకు సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశాను, వచ్చే ఎన్నికల్లో ఎట్లయినా భారీ మెజార్టీతో నేనే గెలుస్తాను nara lokesh అంటున్నారు.
సారు, nara lokesh బాబు గారు ఇప్పుడు వచ్చిన అభ్యర్థి కాదు సార్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మంగళగిరిలోనే ఉండవల్లిలో వాళ్ళ నాన్నతో ఉండి మంత్రివర్గంలో ఉండి ఆయన పరిపాలన చేసిన వ్యక్తి. ఆ రోజు మంగళగిరిలో పేదవాళ్ళు ఉన్నారని నీకు తెలియదా? ఆ రోజు మంగళగిరిని అభివృద్ధి చేయడానికి నిధులు ఇవ్వాలని నీకు తెలియదా? ఈరోజు నువ్వు గెలవటం కోసం mangalagiri ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ అబద్ధాల మోసాల మాటలతో ఇటువంటి నేను ఐదు సంవత్సరాలు ప్లాన్ వేసుకున్నా, నేను ఇక్కడ డెవలప్ చేస్తున్నా, నిధులు తీసుకొచ్చి ఆయన సొంతగా ఏదో పథకాలు పెట్టానని ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నారు. ఏమాత్రం లేదు. mangalagiri ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. nara lokesh బాబు గారు, chandrababu naidu గారు ఒక రాజధానిలో ఉన్న గ్రామ ఆ పరిధిని తప్పించి mangalagiri నియోజకవర్గాన్ని ఒక రూపాయి పెట్టి అభివృద్ధి చేయలా. అందుకని ప్రజలందరూ రెండు వేల పంతొమ్మిదిలో తిప్పికొట్టారు. ఇరవై నాలుగులో కూడా చిత్తు చిత్తుగా nara lokesh బాబు గారిని ఓడిస్తారు.
ఆర్కే కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవబోతున్నారు, mangalagiri నుండి పోటీ చేస్తారని ఒక ఇండికేషన్ ఇచ్చిన పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
nara lokesh బాబు గారికి అక్కడ ఏం ఏమాత్రం ఇబ్బ పోటీలో ఉండనని వ్యక్తి ఆయన, ఏమాత్రం పోటీ ఇవ్వలేని వ్యక్తి. ఆయన కాబోయే ముఖ్యమంత్రి అని పార్టీ చెప్పుకుంటుంది కానీ mangalagiri ప్రజలు ఎవరు చెప్పుకోవట్లా. ఎందుకంటే పద్నాలుగులో పన్నెండు ఓట్లతో నేను ఓడిపోయాను, పంతొమ్మిదిలో ఐదు వేల మూడు వందల ముప్పై ఐదుతో ఆయన ఓడిపోయాడు. ప్రజలు ఎవరిని దగ్గర తీసుకున్నారు అనేది రాజకీయం, చిన్న రాజకీయం తెలిసిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మేము nara lokesh బాబు గారిని పట్టించుకోవట్లా. కాంగ్రెస్ పార్టీలో పోయి షర్మిల మేడం గారు ఎమ్మటి తిరుగుతానంటున్న alla ramakrishna reddy గారు mangalagiri పోటీ చేసినా అది అసలు ఉనికిలో లేని వ్యక్తి అయినా ఆ పోటీని మేము అసలు ఏమాత్రం పట్టించుకోవట్లా. మా దారిన జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, సామాజిక న్యాయంతో ప్రజల ముందుకెళ్తున్నాం. ప్రజలు నిరంజనాలు అందిస్తున్నారు ఇప్పటికే అన్ని పథకాల ద్వారా. తప్పనిసరిగా ఇరవై నాలుగులో mangalagiri అత్యధికమైన మెజార్టీతో గెలవబోతున్నాం.
అంటే మంగళగిరిలో అసలు డెవలప్మెంట్ అంతా చేసింది tdp అనేసి అయితే nara lokesh అంటున్నారు. అసలు మంగళగిరిలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో అసలు అభివృద్ధి జరగలేదని ఆర్కే అంటున్నారు. ఈ రెండు మాటల మధ్య మీరు ఎన్నికల ప్రచారంలో ఎట్లా వెళ్ళబోతున్నారు?
మంగళగిరిలో అభివృద్ధి జరిగిందంటే nara lokesh బాబు గారిని వచ్చి ఒక మీడియా సమావేశం పెట్టి ఎక్కడెక్కడ పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మంగళగిరిలో ఉన్న నలభై రెండు గ్రామాలు, యాభై ఐదు వార్డులు ఏం అభివృద్ధి చేశాడో చెప్పమనండి. ఏ నిధులు తీసుకొచ్చి మంగళగిరిలో ఉన్న పేద వర్గాలను ఆదుకున్నాడో చెప్పమనండి. దానికేమి ఇది ఎవరు చూడంది కాదు, ఎవరికి తెలియని అంశం కాదు. అదేవిధంగా alla ramakrishna reddy గారు డబ్బులు ఇవ్వలేదు అంటున్నాడు. డబ్బులు ఇవ్వకుండానే ట్రంకు రోడ్డును బాగు చేశారా?
ఎనిమిది తొమ్మిది హాస్పిటల్ని డెవలప్ చేశామా? కమ్యూనిటీ హాళ్ళు కట్టామా? లింకు రోడ్లు డెవలప్ చేశామా? ఇవన్నీ ఎక్కడి నుంచి? ఎవరు డబ్బులు గవర్నమెంట్ ఇవ్వకుండా, జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ ఇవ్వకుండా mangalagiriని అభివృద్ధి చేశావా? అది ఆయన చెప్పాలి. ఈరోజు ఏ ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు నువ్వు పార్టీ నుంచి పక్కకు పోగానే mangalagiriలో ఏ అభివృద్ధి చేయలా, నాకు ఆర్థికమైన అంశాల్లో సపోర్ట్ చేయలే అనేది విష ప్రచారం చేయటం చాలా తప్పు. alla ramakrishna reddy గారు, మీరు విద్యలు గల రాజకీయ నాయకులు అవుతే యథార్థాలు ప్రజలకి చెప్పాలి. కానీ ఇవన్నీ అంకెలు సార్, ప్రజలందరికీ తెలుసు. మీరు ఎన్ని అబద్ధాలు చేసినా నమ్మే పరిస్థితిలో mangalagiri ప్రజలు లేరు.